చెప్పండి.
నిన్ను చూసి చాలా రోజులైంది కదా, ఒకసారి కలిసి మాట్లాడదామని.
నాలాంటి చుట్టం చూపుగా పిలవకూడదు, ఎవరిదన్నా చావు చూడ్డానికి తప్ప.
అది కాదు రుద్ర, మన అనాథ శరణాలయానికి పక్కనున్న భూముల్లో పెద్ద ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నాం. ఆల్రెడీ పెద్దవాళ్లతో మాట్లాడడం అవి జరిగాయి. ఎరా, అన్నీ మన దగ్గరే ఉన్నాయి, ఆ ఒక్క భూమి తప్ప. అది కూడా కొనేద్దామనే ఉంది, కానీ మీ బావ రాఘవ గారు అందులో ఏదో మంచి పని చేద్దామని, దానికోసం అందరికీ తెలిసిన విషయమే. అది తెలిసి ఆ సైట్ ఓనర్ దగ్గర తీసుకుందాం అనుకున్నాను, కానీ అంత పద్ధతిగా ఉండదేమో అని దాని గురించి మాట్లాడదామనే నిన్ను పిలిపించాను.
పద్ధతి కాదని మీరే అనేసుకున్నారుగా, ఇక నన్ను పిలవడం దేనికి?
అంత మాట అనకు. పద్ధతిగా వెళ్ళినప్పుడు పని కానప్పుడే మీలాంటి వాళ్ళ అవసరం తెలిసి వస్తుంది.
అంటే నా బావకే నన్ను ఎదురెళ్ళమంటావా?
అంత మాట అనకు. ఆఫ్టర్ ఆల్ అరవై డెబ్బై కోట్ల వ్యాపారం కోసం సొంత భావన ఎదిరించగలమా చెప్పు?
సరే మాట్లాడి చూద్దాం. నీ వ్యాపారం ఏంటి?
టైల్స్ బిజినెస్ గొప్ప లాభసాటి వ్యాపారం లేండి.
అంటే కష్టం ఒకటిది సుఖం ఒకటిదన్నమాట.
అన్నన్నన్నన్న అంత మాట అనకు. నీ కష్టమే ఉంచుకోగలమా? అది ఉంచుకుని ఈ భూమి మీద నిలబడగలమా? నీ వాటా కోటరు. నీకు తెలియందేముంది? లాభానికి తగ్గ పెట్టుబడి కూడా పెట్టాలి. అది మేమే కదా చూసుకోవాలి.
మొత్తానికి ఎంత ఈజీగా తెగ్గొట్టేశామమ్మా.
ఈడితో ఎవ్వరం ఇంతే, గొడ్డలతో గడ్డం గీసుకున్నట్టే చాలా తొందరగా సాఫీగా అయిపోద్ది. తేడా వచ్చిందనుకో, ఆ భూమే కాదు కదా, ఆ భూమి మీద మనం లేకుండా కూడా చేసేస్తాడు.
అప్పన్నా తన్నా మన్నా బాగా పొద్దుగ్గంగానే లేవడం అలవాట్లేదు అనుకుంటా కుర్రోడికి. నన్న సూపర్ ఫిగర్ మనకంటే. ఉమ్మా బావలే, అరే లేరా బాబు, అసలే ఈరోజు శ్రావణ శుక్రవారం రా. అమ్మాయిలు లక్ష్మీదేవిలా దర్శనమిస్తారు. వాళ్ళు లంగావోని వేసుకొని అటు ఇటు నడుస్తూ దీపాలు వెలిగిస్తూ, ఆ దీపాల్లో వాళ్ళు వెలిగిపోతూ, అబ్బాబ్బాబ్బాబ్బా, వాళ్ళు గుడి చుట్టూ, మనం వాళ్ళ చుట్టూ. వాళ్ళకి అమ్మవారి దర్శనం, మనకి అమ్మాయిల దర్శనమే. లేరా బాబు, లేచి రెడీ అవ్వు, టైం అయిపోతుంది. లేరా, ప్రసాదాలు అయిపోతాయి అసలే. బావా, అమ్మాయి పేరు చాందిని, పుట్టింది ఇక్కడే, కానీ లాస్ట్ ఫైవ్ మంత్స్ నుంచి చెన్నైలో జాబ్ చేస్తున్నారు. అక్కడ పాపకి బాయ్స్ ఫాలోయింగ్ చాలా ఎక్కువే. అలాగే ఈ ఊరికేవో లీవ్స్ పెట్టుకుని వచ్చిందంట. తర్వాత నీ ఇష్టం. ఆ పెళ్ళింట్లో ఇంకో బావున్నాడు, వాడి పేరు రుద్ర. ఆడు మనుషులతో మాట్లాడడం తక్కువే, మర్డర్లు చేయడం ఎక్కువ. నువ్వు గనక ఆ పాప వెనకలు పడ్డావనుకో, వాళ్ళ లిస్టులో ఇంకో నెంబర్ పెరిగిపోద్ది. అయినా మనకెందుకు వచ్చిన పాటలు బాబు ఇవే?
ఫ్రంట్ కన్నా బ్యాక్ ప్రొఫైల్ ఇంట్రెస్టింగ్గా ఉందిరా.
అరే నేను ఇక్కడ ఎంత ఇంటెన్సిటీతో మాట్లాడుతుంటే నువ్వు ఇంట్రెస్టింగ్గా ఉందంటావేంటి?
బావకి బలం ఎక్కువ, పాపకి పొగరెక్కువ, మనకు ఓపిక ఎక్కువరా.
బా బిర్యానీ అన్నావు.
నీకు ఆకలి ఎక్కువ. పదా.
మా బావంటే బావే. దా.
ఏరా అన్నయ్య, నువ్వేనా చేసింది?
మరి తప్పదుగా. టేస్ట్ ఎలా ఉంది?
చాలా రోజుల తర్వాత ఇంటి భోజనం తింటున్నా. అయినా నువ్వు చేసే వంటలకి వంటరాని నేను వంకలు పెట్టడం.
టేస్ట్ ఎలా ఉంది చెప్పవే.
చాలా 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 బాగుంది.
నువ్వు నేర్చుకో మరి, రేపొద్దున ఎలాగో చేయాల్సిందేగా.
దానికి ఇంకా టైం ఉందిలే అన్నయ్య.
ఏం లేదు, బావిచ్చిన టైం అయిపోతుంది కదా, నీ ఉద్దేశం ఏంటో చెప్తే.
ఇందుకే పిలిచారా నన్ను? రేపే పంపించేద్దాం అనుకుంటున్నారా? ఏ ఉద్దేశం లేదు నాకు చెప్పడానికి.
అరే రేయ్ తినేసెళ్ళరా.
గౌరీ
అన్నా.
ఆ మామ అల్లులకి ఊళ్ళో చాలా భూములు ఉన్నాయి కదరా.
అవునన్నా, సిటీలో ఫ్యాక్టరీలు, సిటీలో వాళ్ళ వ్యవహారాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నా.
మరి అంత ఉంచుకుని ఆ భూమి మీద ఎందుకు ఆరాటపడుతున్నారు? ఒక్కన్నేసి ఉంచు.
ఏమో అన్నా, నీకు మీ బావకి గొడవ పెట్టాలనుకుంటున్నారేమో.
దానివల్ల వాళ్ళకేం వస్తుందిరా బూడిదా? కనుక్కో.
సరే అన్నా. రే రండ్రా.
అయినా ఏంటే నీ బాబు నోటికి ఎంత వస్తే అంత తాగవుతున్నాడు. నేను చెత్తనా కొడుకునంట, నేను సరిగ్గా చూసుకోలేనంట.
నువ్వు మా నాన్న కలిసి తాగడం, ఆ తర్వాత వాగడం, ఏం పనుంది మీ ఇద్దరికి?
రే సిద్ధు, లీలాలా ఉంది, ఓసారి బండా పండా, ఏదో గొడవ అవుతుందిరా. రే సీను, రే సీను, ఏంట్రా ఇదంతా?
అంతేనే అంతే, నీకు నాకన్నా నీ బాబే కదా ఎక్కువ. ఇద్దరు కలిసి నాకు బాగా పెట్టారు.
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకు.
మాట్లాడతానే, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను. అయినా నిన్ను అడిగేదంటే
రే సీను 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 ఆగరా ఆగరా సీను, ఏమైందిరా?
హలో బాస్, తను చెప్తుందిగా, ఎందుకు బలవంతం చేస్తారు? ఏమనుంటే వాళ్ళ నాన్నగారితో మాట్లాడి తేల్చుకోవచ్చు కదా.
ఏంటి మీరు దీనికి సపోర్టా?
ఇలా బలవంతం చేస్తే ప్రేమ వచ్చేస్తుంది అనుకున్నావా? తనంతట తాను ప్రేమతో నీ దగ్గర రావాలి కానీ ఇలా బలవంతం చేస్తే కాదు. అయినా అలా వస్తే అసలు అది ప్రేమే కాదు. ఒక్కటి చెప్తా గుర్తుంచుకో బాస్, ఎప్పుడైనా బలవంతం చేస్తే వచ్చే ప్రేమ బరువుగా ఉంటుంది, ఎప్పటికైనా విడిపించుకోవాలనిపిస్తుంది. అదే నిన్ను నమ్ముకుని వచ్చే ప్రేమ బాధ్యతలా అనిపిస్తుంది. అసలు విడిపోవాలన్న ఆలోచన కూడా ఏ రోజు రాదు. అర్థమవుతుందా?
సరే అయితే ఇప్పుడు రావు కదా, చూస్తా ఇది ఎంతవరకు సాగుతుందో.
తింగర్ నా కొడుకిడు.
హలో,
ఎంతవరకు వచ్చింది పని?
పని అయిపోయే వరకు వచ్చింది.
అయితే మనకి ల్యాండింగ్కి వచ్చేసినట్టేనా?
ఆగవయ్యా జువాలజిస్టు, నువ్వు చెప్పినంత సులువు కాదది. డాక్యుమెంట్స్ చేతికొచ్చాక కబురు పెడతా, అంతవరకు ఓపిక గుండు మరి.
సరే మరి.
ఏం మామ, రుద్ర సంగతి ఎంతవరకు వచ్చింది?
కొన్నిసార్లు చావు కవర్లు చల్లగా, ఇలాంటి కవర్లు మెల్లగా వస్తుంటాయి. ముందు మనం మందేద్దాం రా ప్రశాంతంగా.
మామా, ఇది మాత్రం వర్కౌట్ అయితే ఇంకా మనకి ఎదురు లేదు, తిరుగు లేదు మనకి.
అంతే అల్లడా,
ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్, మన ఇద్దరము super star. Twinkle twinkle little star, మన ఇద్దరము super star.
అంతే అల్లడా.
Twinkle twinkle little star, మన ఇద్దరము super star.
Twinkle twinkle little star, మీ మామ అల్లులకు మోయిస్తా గిటార్.
ఈ వాయిస్
రుద్రా
ఏరా, మీరు అమీర్లు అవడానికి నన్ను పకీరుగా వాడుకుంటారా? ఆ షెడ్లో బాక్స్ సెట్ ఉందని నాకెందుకు చెప్పలేదు?
కాదు రుద్ర.
ఏది కాదు.
చూడు రుద్రా, నీకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఇలా ఆవేశపడతావని నీకు ముందుగా చెప్పలేదు. పని అయిన తర్వాత చెప్దామని, సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాం. ఈ లోపు నువ్వే వచ్చేసావు.
ఏంటి మేకప్ వేస్తున్నావా?
రుద్ర, అది నేను చెప్పేది ప్రశాంతంగా విను. ఇలాంటి వ్యవహారాలు నీ కొత్త, అందులో నీకు చదువు లేదు, చెప్పింది అర్థం కాదు. ఇంట్లో మీ బావగారు ఒక పెద్ద మనిషి, ఆయనకి ల్యాండ్ ఇచ్చే ఆయన ఇంకా పెద్ద మనిషి. వాళ్ళిద్దరినీ డీల్ చేసి ఆ ల్యాండ్ మన చేతికి వచ్చిన తర్వాత నీకు నిదానంగా చెప్దామని చిన్న అబద్ధం ఆడానంతే.
అబద్ధం చిన్నదైనా పెద్దదైనా అబద్ధంతో బంధాలు పోతాయి. ఇక మీద మీ మాట నేను వినడం కాదు, నా మాట మీరు వినాలి. ఇక దాని పని మీది, పెత్తనం పైసలు నావి.
అదేంటి మరి అందులో మాకేం తడి లేదా? మరి మాకేం వదిలినట్టు నువ్వు?
ఆ ల్యాండ్ చేతికొచ్చాక వ్యాపారం చేయనీకి మీరు నాతో ఉండాలి. ఎందుకంటే నాకు చదువు లేదుగా. అందుకే అంతకు మించి మీకు విలువైంది వదులుతున్నా, మీ ప్రాణాలు. బుద్ధిగా చెప్పేది వినడమే. ఎవడైతే ఆ ల్యాండ్ డొనేట్ చేస్తా అన్నాడో వాడి దగ్గరికి వెళ్ళి ఆ ల్యాండ్ మనకిచ్చేలా నేను సొంతకం చేయించుకొస్తా. ఇలాంటి లాభసాటి పనులు తప్పవు. అప్పుడు మనకి ఏ అడ్డంకులు ఉండవు. నా పనిలో నేనుంటాను, తర్వాత జరిగిపోయే పనులు మీరు చూసుకోండి. రే, ఈసారి ఎవరన్నా నాటకాలు వేసారనుకో, ఇప్పుడు మీ ప్రాణాలు నేను వదిలేస్తున్నా, తర్వాత మీ ప్రాణాలు మీరు వదిలేయాల్సి వస్తుంది.